శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు ఈ వీడియో ఏంటంటే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. అయితే ఎందుకంటే ఇది చాలామంది అడుగుతున్నటువంటి ఒక సమస్య గురించి ఈరోజు ఒక చక్కటి సొల్యూషన్ అనేది ఈరోజు మనం చెప్పబోతున్నాము. భర్త వేరే ఆమెతో రిలేషన్లో ఉండడం, పిల్లల్ని పట్టించుకోవడం లేదు, అలాంటి దానికోసం ఈ పరిహారం. చాలా ఏళ్ళుగా పెళ్లి చేసుకుని ప్రేమించుకుంటున్నారు కానీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, జీవితంలో సెటిల్ అవ్వాలనుకుంటున్నారు కానీ ఈలోపు వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి మిమ్మల్ని వదిలేస్తున్నారు. ఎలా అయినా సరే మీకు అతనే కావాలి, ఆ థర్డ్ పర్సన్ నుంచి మిమ్మల్ని ఎలా అయినా సరే దూరం అయిపోవాలి ఇలా అనుకున్న వాళ్ళు వీళ్ళకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే వీడియో అనమాట. ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలు, వాళ్ళంతట వాళ్ళే ఒక అంటే ఇరవై నాలుగు గంటలు తన్నుకొని విడిపోతారనమాట. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని వదిలేసి థర్డ్ పర్సన్కి ఎవరైతే అట్రాక్ట్గా ఉన్నారో ఆ పర్సన్ థర్డ్ పర్సన్కి గొడవ జరిగి తన్నుకొని కొట్టుకొని మీ పర్సన్ మీ పరిగెట్టుకుంటూ మీ వెనకాలే వచ్చేస్తారు. అయితే ఏం చేస్తారంటే మీ లైఫ్లో ఎవరు వద్దు నువ్వే కావాలంటూ వచ్చి మిమ్మల్ని వదలకుండా మీ దగ్గరే ఉండిపోతారనమాట. అలాంటి సొల్యూషన్ నమ్మకంతో చేస్తే ఫలితం అనేది చక్కగా వస్తుంది. ఇక ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, అసలు ఈ పరిహారం ఏంటి, ఈ పరిహారం ఎవరు చేసుకోవాలి అనేవారు ఇప్పుడు మనం చూ తెలుసుకుందాం. అయితే ఈ పరిహారం అనేది అన్యోన్యంగా కాపురం చేసుకుంటున్న వాళ్ళు, భార్యాభర్తల వారు అంటే ఇంత అంటే ఇంతవరకు ఎలాంటి మనస్పర్ధలు గొడవలు లేవు, ఒకరంటే ఒకరు ప్రాణంగా బ్రతికేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ఒక థర్డ్ పర్సన్ ఎంట్రీ మీకు కాపురానికి ఒక లేడీ అయినా ఒక జెంట్ అయినా ఎవరైనా సరే అవనివ్వండి, ఒక ఇద్దరు వ్యక్తులు అన్యోన్యంగా ప్రేమగా ఉన్నప్పుడు ఇంకో థర్డ్ పర్సన్ ఎంట్రీ ఇస్తే ఆ సంసారం చిన్న భిన్నం అయిపోతుంది కదండి, జీవితం కూడా నరకప్రాయం అయిపోతుంది. ఆ పిల్లలు, ఆ కుటుంబ సభ్యులు ఏమైపోతారో కూడా తెలియదు. అలాగే పిల్లలు అర్హత లేని వారిని అంటే మంచి వారిని ప్రేమించి, అంటే మంచి వారినైనా చెడ్డవారినైనా అర్హత లేని వారిని ప్రేమించి వాళ్ళ జీవితం వాళ్ళే నాశ నాశనం చేసుకుంటున్నారు. అలా తెలిసినప్పుడు తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం చేయవచ్చు. ఇంకా ప్రేమ కోసమే కాదండి, మీరు జాబ్ చేసే చోట ఎవరైనా సరే మిమ్మల్ని టార్గెట్ చేసి బాధ పెడుతూ ఉంటే, మీరు బిజినెస్ చే అంటే బిజినెస్ చేసే చోట మిమ్మల్ని టార్గెట్ చేసి మీకు ఏదో ఒకటి చేయాలని చూస్తూ ఉంటే, మీ శత్రుత్వం పెంచుకుని కోపంలో ఉన్నా లేదా మీ దగ్గర దగ్గర ఇరుగు పొరుగు వారు ఎవరైనా సరే మీ మీద ఎవరికైతే కోపం శత్రుత్వం ఉంటుందో అలాంటి వాళ్ళ కోపం తగ్గిపోవాలంటే అలాంటి వాళ్ళు మీకు దూరంగా ఉన్నప్పుడు మీరు ఈ పరిహారము యూస్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇంకా మీరు ఏం చేయాలి అంటే థర్డ్ పర్సన్ని మీరు దూరం చేయాలి అనుకుంటున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలాంటప్పుడు మీరు ఈ యొక్క పరిహారం చేశారంటే ఎవరైతే ఆ పర్సన్ థర్డ్ పర్సన్ మధ్యలో ఉన్నారో వాళ్ళ మీద ఈ పర్సన్ వాళ్ళిద్దరికి గొడవ మొదలవుతుంది. ఒక్క గంటలోనే వాళ్ళిద్దరు కూడా కొట్టుకుని తన్నుకుని కొట్టుకుంటారనమాట. ఆ తర్వాత ఈ పర్సన్ని ఆ పర్సన్ని వదిలేసి మీరే కావాలంటూ మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇరవై నాలుగు గంటలు ఇదంతా జరిగిపోతుందండి. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ అయినటువంటి పరిహారం. ఇది మనకి శాస్త్రంలో ఉన్నటువంటి పరిహారం అనమాట. దీనికోసం మీరు ఏం చేయాలంటే ఈ పరిహారం మీరు శనివారం కానీ మంగళవారం కానీ చేయాల్సి ఉంటుందన్నమాట. దీనికోసం అంటే మంగళవారం చేయాలనుకోండి, ముందు రోజు ఏం చేస్తారంటే సోమవారం రోజు జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడ జిల్లేడు మొక్క ఉందో చూసుకోండి. ఏ జిల్లేడు చెట్టు అయినా పర్వాలేదు, తెల్ల జిల్లేడైనా ఎర్ర జిల్లేడైనా ఏదైనా సరే జిల్లేడు చెట్టు ముందు మీరు ఒక రోజు ముందే చూసుకుని పెట్టుకుని అక్కడ ఉంచుకోండి. అక్కడికి వెళ్ళి ఒక బాటిల్ నీళ్ళు తీసుకుని వెళ్ళి జిల్లేడు చెట్టు మొదట్లో పోసి సంకల్పం చెప్పుకోండి. అయితే నాకు మీ అవసరం ఉంది, నేను వచ్చి రేపు తీసుకువెళ్తున్నాను, నాకు సహకరించు తల్లి అని సంకల్పం చెప్పుకుని వచ్చేయండి. మరుసటి రోజు మీరు ఏం చేయాలంటే ఒక బాటిల్లో నీళ్ళు, అలాగే ఐదు అగరవత్తులు, ఐదు రకాల స్వీట్లు, అర కేజీ కాదండి, రకానికి ఒక స్వీట్ చాలన్నమాట. ఐదు రకాల స్వీట్లు తీసుకోవాలి. ఐదు అగరవత్తులు కూడా తీసుకువెళ్ళండి. కొద్దిగా కుంకుమ కూడా తీసుకువెళ్ళండి. ఇవన్నీ తీసుకువెళ్ళాక మరోసారి రోజు ఏం చేస్తారంటే మరుసటి రోజు ఏం చేస్తారంటే రెండు ఆకులు కోసుకోండి. జిల్లాడు ఆకులు కోసుకొని ఆ ఆకులు కోసుకున్నాక ఆకు మీద మీరు తీసుకువెళ్ళిన స్వీట్లు తీసుకువెళ్ళే చెట్టు మొదట్లో పెట్టండి. మీ పర్సన్ పేరు అంటే థర్డ్ పర్సన్ పేరు, ఆ ఇద్దరు పేర్లు కూడా రాయండి. అయితే రాసి వీళ్ళిద్దరూ విడిపోవాలని మీ సంకల్పం చెప్పుకోండి. వాళ్ళ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారో, వాళ్ళిద్దరూ కలిసి ఉంటే మీకు ఎంతగా నలిగిపోతున్నారో, ఎన్ని సమస్యలు వస్తున్నాయనేది సంకల్పం చెప్పుకొని వాళ్ళు ఎలా అయినా సరే ఆ వ్యక్తిని వదిలేసి జీవితంలో అంటే మీ జీవితంలోకి రావాలి, మీతో మళ్ళీ సంతోషంగా ఉండాలి అని ఎవరైతే విడిపోవాలి అనుకుంటున్నారో వారిద్దరి పేర్లు రాసి మీరు కుంకుమ తీసుకువెళ్ళారు కదా, కొంచెం నీళ్లను కలిపి పేస్ట్లా చేసి ఆ కుంకుమ పేస్ట్తో వీళ్ళిద్దరి పేర్లు జిల్లేడు ఆకు మీద రాసి సంకల్పం చెప్పి జిల్లేడు చెట్టు మొదట్లో ఈ స్వీట్లు అన్నీ కూడా పెట్టండి. తీసుకువెళ్ళిన ఐదు అగరబత్తులు వెలిగించి అక్కడ సాంబ్రాణి ధూపం చూపించి అక్కడ వచ్చేసేయండి. ఇక తర్వాత మీరు బాటిల్ తీసుకువెళ్తారు కదా, ఏవైతే ఉన్నాయో చెట్టు మొదట్లో నీరు పోసేయండి. అంటే మీరు పేరు రాసిన ఆకుల మీద స్వీట్ మీద పడకుండా కొంచెం ఆ మొక్క మొదట్లో పోసేయండి. అలా పోసాక మీరు ఏం చేస్తారంటే ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి, జాగ్రత్తగా వినండి. స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, లేదంటే నోట్ చేసుకోండి. ఈ మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకోవాల్సి ఉంటుంది. సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని మీరు ఏంటంటే మూడు సార్లు చెప్పుకోవాలన్నమాట. మూడు సార్లు చెప్పుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే పేర్లు రాసిన ఆకును తీసుకుని కొద్దిగా పది అడుగుల దూరం ముందుకు వచ్చేసేయండి. ముందుకలా నడుచుకుంటూ వచ్చి మళ్ళీ ఇంకోసారి సంకల్పం చెప్పుకోండి. వాళ్ళిద్దరూ దూరం అవ్వాలి, వాళ్ళిద్దరూ కలయిక వల్ల మాకు బాగా నష్టం కలుగుతుంది, అతడు ఆ పర్సన్ వదిలేసి నా దగ్గర తిరిగి వచ్చేయాలి, నాతోనే ఉండిపోవాలని చెప్పి సంకల్పం చెప్పుకోండి. జిల్లెడు ఆకు చెట్టు ఏదైతే ఉందో రాసిన అంటే అలా రాసేసి వెనక్కి వచ్చి తిరిగి చూడకుండా వచ్చేయండి అనమాట. అయితే వెనక విసిరి పాడేసినటువంటి వెనక్కి తిరగకుండా ముందుకు అలా నడుచుకుంటూ వచ్చేయండి. ఆ తర్వాత ఇంటికి వచ్చాక చక్కగా కాళ్ళు చేతులు కడుక్కుని శుభ్రంగా కూర్చోండి. ఇక మీకు సమయమే అవసరం లేదు. శనివారమైనా మంగళవారమైనా ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఒకరోజు ముందుగా వెళ్ళి మీరు ఆ మొక్క ఎక్కడుందో మీరు కనిపెట్టుకుని ముందుగానే ఉంచుకోవాలన్నమాట. ఇలా ఈ పరిహారం మీరు నమ్మకంతో చేసుకున్నారంటే ఒక్క గంటలోనే వారిద్దరి మధ్య గొడవలు అనేది స్టార్ట్ అయిపోతాయి. వారిద్దరూ కొట్టుకుని తన్నుకుని స్టేజ్కి వెళ్ళిపోతారు. ఇక మీ పర్సన్ అంటే ఎవరైతే పర్సన్ దూరం అయిపోతూ ఉంటారో అసహించుకొని మీకోసం మీ వాల్యూ తెలుసుకుని మీ ప్రేమను అర్థం చేసుకుని మీ గొప్పతనాన్ని అర్థం చేసుకుని మీ దగ్గరికి వచ్చేస్తారో ఇది ఒక గంట నుంచి ఇరవై నాలుగు గంటల్లో జరిగిపోతుందన్నమాట. ఖచ్చితంగా జరిగి తీరుతుందని నమ్మకంతో చేస్తేనే రిజల్ట్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.